Hi, very good morning. ఈ విషయం ప్రతి ఒక్కళ్ళు అవగాహన పెంచుకోవాలి మన ఏపీ అండ్ తెలంగాణలో. Because diabetic అనేది చాలా పెను ప్రమాదంగా మారడమే కాకుండా వారి శరీరంలో ఆటో ఇమ్యూన్ డిసార్డర్కి కారణమవుతుంది. దాని ద్వారా ఆర్గాన్స్, మల్టీ ఆర్గాన్స్ డ్యామేజ్ కూడా అవుతున్నాయి. కంటి చూపు పోగొట్టుకోవడం ఇలాంటివన్నీ జరుగుతుంది. H B A one C and average blood glucose లెవెల్స్ని మీరు గనక గుర్తించినట్లయితే, మీరు మెడిసిన్ వాడుతున్నప్పటికీ కూడా దీని యొక్క శాతం పెరుగుతూ ఇన్సులిన్ లెవెల్కి వెళ్తున్నారు అంటే మీ ఆరోగ్యం పట్ల మీరు అవగాహనని కోల్పోయారు, అవగాహనని మీరు పెంచుకోలేకపోతున్నారు. ఈరోజు మీ హెచ్బిఏవన్సీని మీరు యావరేజ్గా సిక్స్ పాయింట్ ఫైవ్ బిలోకి తీసుకురాగలిగితే ఎంత బాగుంటుంది. మరి అవకాశం ఉందా అంటే హెల్లోపతిలో అలాంటి అవకాశం లేదు, మీకు న్యాచురోపతిలో అలాంటి అవకాశం ఉంది. న్యాచురల్గా మీ శరీరమే అలాంటి ఒక ప్రక్రియను చేసే విధంగా ఈరోజు సాంకేతికంగా శాస్త్రీయంగా తీసుకొచ్చిన ప్రోడక్టే కోర్ వొరాక్వి అండ్ రీజన్ స్టెమ్వి. ఈ కాంబినేషన్ చక్కని రిజల్ట్ అయితే ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు. మన ఆంధ్ర సైడ్ ఎక్కువ మనం వైట్ రైస్ తింటాం, మన లైఫ్ స్టైల్ కూడా చాలా మార్పులు జరిగాయి. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్ లోపల ఉన్నట్లయితే మనల్ని నార్మల్ నాన్ డయాబెటిక్ అంటారు. Five point seven to six point four మధ్యలో ప్రీ డయాబెటిక్, హై రిస్క్లోకి మీరు అడుగు పెడుతున్నారంటారు. Six point five and above ఉంటే మీరు డయాబెటిక్గా మనము దీన్ని పరిగణనలోకి తీసుకోవాలి. మీరు సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి మీ ప్యాంక్రియాటిక్ని మళ్ళీ రివర్స్ చేసే అవకాశం ఈరోజు ఉన్నప్పుడు మీరు ఎందుకు దాని గురించి ఆలోచించకూడదు, ఎందుకు తెలుసుకోకూడదు, ఎందుకు యూజ్ చేయకూడదు అనే విషయాన్ని మేము ఈ రోజు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఈరోజు ఆటో ఇమ్యూన్ డిసార్డర్కి కారణమయ్యి మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్తో కంటి చూపు పోగొట్టుకున్న వాళ్ళు అనేక మంది మమ్మల్ని కలవడం జరిగింది. ఇలాంటి సమస్య మరెవరికి రాకూడదు కాబట్టి మేము కోర్వరాక్వి రీజన్ స్టెమ్వీని ఎలా వాడాలో తెలుసుకోండి, ఎంత మంచి రిజల్టో తెలుసుకోండి అని చెప్తున్నాం.